Hi friends, leader news స్వాగతం. ఈరోజు అయితే డోన్ నేషనల్ హైవేలో ఉడుగులపాడు దగ్గర ఒక కంటైనర్ అయితే బోల్తా పడింది ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవే కాబట్టి నిత్యం ఏవోటి వెహికల్స్ వస్తుంటాయి. చాలా జాగ్రత్త తిరగాల వెహికల్స్లో. కంటైనర్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎవరికి ఎటువంటి అపాయం అయితే జరగలేదు, అందరు సేఫ్టీగానే ఉన్నారు. కొన్ని కొన్ని ఇట్లా ప్రమాదాలు జరుగుతుంటాయి కాబట్టి నేషనల్ హైవేలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. చాలా లాంగ్ వెహికల్ ఇది. ఏం ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయా. అందులో ఎంటీ కంటైనర్, కంటైనర్లో కూడా ఎటువంటి సామాన్లు కూడా లేవు. కంటైనర్ వెహికల్ అంతా కూడా చాలా డ్యామేజ్ అయితే అయ్యింది. నేషనల్ హైవే అంటే చాలా జాగ్రత్తలు తీసుకొని సైడ్ మిర్రర్స్ అయితే మెయింటైన్ చేయండి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. నంబర్ ప్లేట్ కూడా ఉంది, నంబర్ ప్లేట్ చూపిస్తాం. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అయితే జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ లైవ్ చూస్తున్నాం. చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్తో మీ LEADER NEWS ఛానల్లో కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. అందరూ కూడా మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much everyone, thank you so much.